అదిరినాదని అదిరి పడుకుము, మేఘ మిథ్యలని మిడిసి పడకుము. అదిరినాదని అదిరి పడకుము, మేఘ మిథ్యలని మిడిసి పడకుము. మునిధనమంతా మూడిన సమము. మునిధనమంతా మూడిన సమము, శవము మాత్రము చేరు శ్మశానము. ఎవరు రారు వెంట, తిరిగేగి రారు వెంట, ఎవరు రారు వెంట, తిరిగేగి రారు వెంట. చెప్పుకొందురు తల్లి పిల్లలకు దొరము చేతురు. చెల్లులు చెప్పుకొందురు తల్లి పిల్లలకు దొరము చేతురు. చల్ల కాదిగా ఎన్నుదోదురు. చల్లగాలిగా ఎన్ని చూతురు, చల్ల నీళ్ళతో ఎన్ని చూతురు. ఎవరు రారు వెంట, తిరిగేగి రారు వెంట, ఎవరు రారు వెంట, తిరిగేగి రారు వెంట. హరి ఓం నమః శివాయ.
దండము సద్గురు శేఖర, దండము అల్లాడు పల్లె దైవ సిద్ధాంత, దండము సురభూ సురవర, దండము శ్రీ పోతులూరి దైవ మహనీయ, బ్రహ్మ విద్యా భక్త శరణ్య, అండాండ పిండాండ బ్రహ్మాండముల నిండి ఆవల వెలుగు బల వెలుగు అఖండ స్వరూప దైవ బ్రహ్మా విద్యా భట్టాచార్య. తాతగారు పదివేల వందనములు. వందనము భక్త వందిత, వందనము దయాపయోధి వరదాయక, నా వందనము మత్పితామహ. వందనమిద పోతులూరి వంశ పతాక సదానంద వైభవ దీప సుందర వదనార విందా సదానంద సుందర వదనార మందిర తారక మందిర తారక మాట శ్రీ పోతులూరి వంశ పతాక సదానంద వైభవ దీప. తాతగారు మౌనం వహించున్నారు. మంగళహారతి సమర్పించదుగాక. అఖిల చరాచర మంతయునే వగచు సకల రూపులతో సంహరించి అకలంకముగా సర్వము తానే అవతారి సకల లోకములేలు సద్గురు స్వామి జయమంగళము జయ జయమంగళము. కైకాళిక సీత సకల ధర్మములను శ్రీకాళిక భోగ రాకటముగ పంచాని పాపము బ్రోచిన సాకార బ్రహ్మాది సద్గురు స్వామి జయమంగళము. అల్లాడు పల్లెలో మరి పోతులూరయ్య వల్లా కలి దోషము ఎల్లా కల్లా కలి దోషము ఎల్లా దూరము చేసి కల్తీయం కంది మందలు బ్రోచెగాక జయమంగళము. వీరప్పయను పేర వేరే పగలరు పల్లె కారుణ్యమూర్తి ఘనకర్పూర కరిమి రెండరులమ్మ కారమునై మళ్ళీ కోరి అన్న జయ్య కోర్కె దేతుము స్వామి జయమంగళము.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యంతరహిత పితామహ పదివేల వందనములు.
జననీ జగదీశ్వరి నీకు జయమగుగాక. జగదురు సర్వాయలచే అగణితమగు సృష్టి చేసి అఖిలము నీవై జగతిని మాయలగందలి జగదీశ్వరి నీకు జయమగుగాక. ఆ
తాతగారు, నన్ను పిలువనంపిన కారణం ఏమి పితామహ?
ఈశ్వరి, మోదము తోడుతో వినుమి సూదిరేకుల సిద్ధుడిపుడు తొలి జన్మ ద్వాదశంపైనందున తొలి జన్మ బలం ద్వాదశంపైనందున వేదోత్తర దశ మెల్ల విననోయుడాను వరదని చెప్ప వినదాయనీయు ఆధార లఘు సాధారణాయితే ఏ దారి పొందను
ఆదేశమైనందున తాతగారు
ఆ సిద్ధుడు ఏ దారి పొందను ఎందుకు ధనములు వినదాయనీయు వరదని చెప్ప వినదాయనీయు.
తాతగారు
ఈశ్వరి,
వాని మన చెట్లున్నదో జ్ఞానము కావలయునన్న కాని జడులకునే పనిపోని చెప్పకూడదు. అనుభవ కృత్యమేదో తగపాడుగాక వాణి జంజాల గతులనుగాక. జననీ జనకులు అయిన తనిలోని గుణములు కనిపెట్టవలే కాని కనిపెట్టవలే కాని కనికారమందేన తగపడుగాక వాణి జంజాల గతులనుగాక.
తాతగారు, కన్న కుమారుని సైతము తల్లిదండ్రులు వాని గుణగణములు గుర్తెరింగిన గాని పెత్తనం ఇవ్వకూడదని మీరలే వసించితిరి కదా.
ఈశ్వరి, ఈశ్వరి,
అదీనుగాక సత్వరజ తమో గుణములనడి త్రిగుణముల చేతను, కామ క్రోధ లోభ మోహ మద మత్సరములనడి షడ్గుణముల చేతను,
త్రిగుణముల చేతను, షడ్గుణముల చేతను,
కులమద ధనమద రూపమద యవనమద బలమద ఆర్జనమద విద్యామద తపోమద అను అష్టమదముల చేతను, వేట జూదము వ్యానము పానము జారత్వము చౌరత్వము కఠినత్వము అను సప్తవ్యసనములచే విరాజిల్లుచు దరియు దారియు.
ఈశ్వరి, ఈశ్వరి.